Hi friends, welcome to Shyam Institute. Daily current affairs 2024 December 19. Today current affairs headlines. First one, Miss India USA 2024. Miss India USA 2024. Next one, SBI MDగా అమరా వార్తలో ఉన్నారు, Amara. Next one, IDFC first Hurun India జాబితా 2024. నెక్స్ట్ జమిలీ ఎన్నికలపైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ వార్తలో, సంయుక్త పార్లమెంటరీ కమిటీ వార్తలో ఉన్నాను. నెక్స్ట్ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం 2024. నెక్స్ట్ వన్ యుఎన్ఓలో రవిశంకర్ ప్రసంగం. నెక్స్ట్ కేరళలో మంకీ పాక్స్ వైరస్ అని వార్తలో ఉంది. లేటెస్ట్ current affairs మనం గమనిస్తే అండ్ వార్తలో ఉన్న ఐఐటీస్ నుంచి మనకి పోటీ పరీక్షలో 1 or 2 marks వస్తాయి. లేటెస్ట్గా జరిగిన తెలంగాణ గ్రూప్ 3లో మనకి నెక్స్ట్ ఐఐటీస్ నుంచి ప్రశ్నలు అడిగాడు. And next one Andhra Pradesh group 1 group 2లో కూడా ఈసారి constable లో మనకి ఐఐటి నుంచి ఒక మార్కు వచ్చే అవకాశం ఉందని తప్పనిసరిగా. మరి నిన్నటి రోజున ఐఐటి మద్రాసు వారు వార్తలోకి వచ్చారు. దేశంలోనే తొలిసారిగా అనే పదంతో, దేశంలో తొలిసారిగా ఇండియా పాస్ట్ అనే పదంతో మరి ఐఐటి మద్రాస్. మరి ఐఐటి మద్రాసు వారు ఏం చేశారంటే culture excellence and graduate programme, అంటే దేశంలో తొలిసారిగా culture excellence and graduate programme అంటే స్టడీ పర్పస్లోనూ 2025-2026 అకాడమిక్ ఇయర్ నుంచి వస్తున్నా, 2025-2026 అకాడమిక్ ఇయర్కి సంబంధించి అంటే దేశంలో తొలిసారిగా కల్చర్ ఎక్సలెన్స్ అండ్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాన్ని ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు తీసుకొచ్చారంటే ఐఐటి మద్రాస్. ఓకేనా. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న Miss India USA 2024. Okay, Miss India USA 2024. మరి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈమె కిరీటం తీసుకున్నారు. మిస్ ఇండియా USA 2024 కిరీటం దక్కించుకున్నారు ఆమె. ఆమె ఎవరంటే క్లాటిన్ సాండ్రా నీల్. గమనించాలి, క్లాటిన్ సాండ్రా నీల్. మరి ఈమె మన భారతదేశానికి చెందిన ఒక ఉమెన్. ఓకే, చెన్నైకి చెందిన వారు, 19 ఇయర్స్, 19 ఇయర్స్. మరి గమనిస్తే అమెరికాలో న్యూ జెర్సీలో నిర్వహించిన పోటీలో మిస్ ఇండియా USA 2024 కిరీటాన్ని సొంతం చేసుకున్నారు ఈమె. మరి ప్రజెంట్ ఈమె అమెరికాలో దావీస్లో కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో చదువుతున్నారు. అంటే అమెరికాలో దావీస్ అనే ప్రాంతంలో కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో ఈమె చదువుతున్నారు ప్రజెంట్ నాన్న, గమనిస్తూ ఉండాలి. లేటెస్ట్గా మనకి Miss Universe 2024 మిస్ యూనివర్స్ 2024 డెన్మార్క్కు చెందిన ఒక ఉమెన్ దక్కించుకున్నారు కిరీటాన్ని. డెన్మార్క్కు చెందిన ఉమెన్ పేరు విక్టోరియా కేజార్. విక్టోరియా కేజార్, విక్టోరియా కేజార్ గుర్తుపెట్టుకో. 2024 మిస్ యూనివర్స్ ఎవరున్నా అంటే విక్టోరియా కేజర్. ఏ దేశం అంటే డెన్మార్క్. మరి ప్రజెంట్ మిస్ ఇండియా USA 2024 భారతదేశంలో ఏ నగరానికి చెందినవారు అంటే చెన్నై అంటే మద్రాస్, తమిళనాడు గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా గమనిస్తే ఎస్బీఐ ఎండీగా అమరా అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అంటే భారతదేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకులు 12 ఉన్నాయి నాన్న. ఈ 12లో అత్యున్నత బ్యాంకు, హైయెస్ట్ బ్యాంక్ ఏంటంటే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అసలు ఎందుకు నా 2024లో ఇండియాలో బెస్ట్ బ్యాంక్గా దేనికి వచ్చిందంటే గుర్తింపు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గుర్తింపు వచ్చింది. మరి State Bank of India brand అంబాసిడర్గా MS Dhoni గారు పనిచేస్తారు, ఎంఎస్ ధోని గారు. మరి ఈ స్టేట్ బ్యాంక్లో ఒక చైర్పర్సన్, ఒక 4 మెంబర్స్ ఏమో 4 మెంబర్స్ మేనేజింగ్ డైరెక్టర్స్ ఉంటారమ్మా. ఓకే, మేనేజింగ్ డైరెక్టర్గా ఉంటారు 4 మెంబర్స్. మరి ఇప్పుడు ఎండి అంటే మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు వచ్చారు అంటే నాన్న గమనించారు రామ్మోహన్ రావు అమరా. రామ్మోహన్ రావు అమరా రావడం జరిగింది. అంటే రామ్మోహన్ రావు అమరా గతంలో State Bank of India and State Bank of India deputy managing director ఉండేవారు అన్నమాట. డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఉండేవారు. ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్గా పదవిలోకి రావడం జరిగింది. నెక్స్ట్ మోడీ నేతృత్వంలో నియామకాల మంత్రివర్గ సంఘం నియమించింది. ఓకే, మోడీ నేతృత్వంలో నియామకాల మంత్రివర్గ సంఘం నియమించింది ఆయన్ని. మరి present State Bank of India chairperson ఎవరున్నారంటే చల్లా శ్రీనివాస్ శెట్టి. ఓకే, చల్లా శ్రీనివాస్ శెట్టి. ఓకే, చల్లా శ్రీనివాస్ శెట్టి అమ్మ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్పర్సన్గా ఉన్నారు, గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఇండియాలో ప్రభుత్వ రంగ బ్యాంకులు 12 ఉన్నాయి. ఈ 12లో అత్యున్నత బ్యాంక్ ఏంటంటే SBI. Okay friends, next current affairs మనం మాట్లాడుకుంటే అంటే భారతదేశంలో స్వయం కృషితో ఎదిగిన కుబేర్ల యొక్క జాబితా. భారతదేశంలో స్వయం కృషితో ఎదిగిన కుబేర్ల యొక్క జాబితా వ్యాపారం పరంగా, ఇండస్ట్రీస్ పరంగా లేటెస్ట్గా ఒక నివేదిక వచ్చింది నాన్న. మరి ఆ నివేదిక పేరు India's top 200 self made entrepreneur of the millennia 2024 జాబితా పేరుతో మరి ఎవరు రిలీజ్ చేశారంటే సంయుక్తంగా రెండు సంస్థలు రిలీజ్ చేశానన్న. మరి IDFC pass, next one Hurun India, Hurun India జాబితా. మా ఇటీవల కాలంలో ఐడిఎఫ్సి పాస్ నెక్స్ట్ మరియు హురున్ ఇండియా జాబితా రెండు కూడా సంయుక్తంగా భారతదేశంలో స్వయం కృషితో ఎదుగుతున్న కుబేర్ల యొక్క జాబితాను రిలీజ్ చేశాయి. మరి ఏ పేరుతో రిలీజ్ చేశాయంటే India's top 200 self made entrepreneur of the millennia. అంటే భారతదేశంలో 200 మంది కుబేర్లను తీసుకొని రిలీజ్ చేశారమ్మా. మరి దీంట్లో టాప్ 3 గుర్తుపెట్టి సరిపోద్ది. ఓకే, టాప్ 3 దాంట్లో ఫస్ట్ వన్ రాధా కిషన్ దమానీ. రాధా కిషన్ దమానీ నానా. రాధా కిషన్ దమానీ ఏ కంపెనీకి చెందినవారంటే next Avenue Super Mart. Next Avenue Super Mart అంటే డీమార్ట్కి చెందినవారు. డీమార్ట్ మనకు తెలుసు, అంటే డీమార్ట్కి ఎక్కువ వెళ్ళి మనం షాపింగ్ చేస్తూ ఉంటాం. మరి నీకు ఆస్తి ఎంత అంటే నాన్న 3,42,600 కోట్లు. ఓకే, 3,42,600 కోట్లు అనేది వార్తలో ఉంది. అంటే first place first one Radhakishan Damani. Second one Deepinder Goyal. Okay, జొమాటోకి చెందిన జొమాటో. మరి నీకు ఆస్తి 2 కోట్ల, మరి ఆస్తి 2,51,900 కోట్లమా. Next one Shri Harsha Majeti Nandan Reddy. Okay, Swiggy. Okay, మరి వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ చెందినవారమ్మా. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చెందినవారు మన తెలుగువారు. మరి వీళ్ళ యొక్క ఆస్తి 1,01,300 కోట్లు. గమనించారు Shri Harsha Majeti Nandan Reddy. Next current affairs అమ్మా, జమిలీ ఎన్నికలపైన సంయుక్త పార్లమెంట్ కమిటీ జేపీసీ అని పిలుస్తారు. జేపీసీ అంటే జాయింట్ పార్లమెంట్ కమిటీ అమ్మ. జమిలీ ఎన్నికలు భారతదేశంలో 2029 లోపల జరపాలి, అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్. జమిలీ ఎన్నికలపైన ఇటీవల కాలం లేటెస్ట్గా అంటే లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టారు నాన్న. అంటే కేంద్ర న్యాయశాఖ మంత్రి అయిన అర్జున్ రామ్ మేఘవాల్ గారు ప్రవేశపెట్టారు. అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, ఒకే దేశము ఒకే ఎన్నిక. దీనిపైన రామనాథ్ కోవింద్ కమిటీ కూడా వేశారు నాన్న, గుర్తుపెట్టుకోవాలి. మరి జమిలీ ఎన్నికల కోసం లోక్సభలో ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లుపై అధ్యయనానికి కేంద్ర ప్రభుత్వం 31 మంది ఎంపీలతో జేపీసీ ఏర్పాటు చేసింది. జాయింట్ పార్లమెంట్ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్. 31 మంది ఎంపీలు నాన్న. మరి దీంట్లో ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ముగ్గురు ఉన్నారు, అంటే వాళ్ళ నేమ్స్ గుర్తుపెట్టుకో. నెక్స్ట్ కాంగ్రెస్ తరపున అంటే ప్రియాంక గాంధీ కూడా ఉన్నారమ్మా. ఓకే, ప్రియాంక గాంధీ కూడా ఎన్నికయ్యారు దీంట్లో. ఒకసారి గమనిస్తే జమిలీ ఎన్నికల బిల్లుపై సంయుక్త పార్లమెంటు కమిటీ 31 మంది ఎంపీలతో ప్రియాంక గాంధీకి చోటు దక్కింది. అంటే లేటెస్ట్గా ప్రియాంక గాంధీ కేరళలో ఉన్న వైనాడ్ నియోజకవర్గం నుంచి, అంటే వైనాడ్ నియోజకవర్గం నుంచి అత్యంత మెజార్టీగా సాధించారు ఈమె ఎంపీగా. మరి ఆంధ్రప్రదేశ్ చెందిన వారు 3 మెంబర్స్ దీంట్లో మెంబర్స్ ఉన్నారు నాన్న జాయింట్ పార్లమెంట్ కమిటీలో.
మరి సీఎం రమేష్ అంటే భారతీయ జనతా పార్టీకి చెందిన అనకాపల్లి వ్యక్తినైనా. సెకండ్ వన్ వల్లభనేని బాలశౌరి, మరి ఈయన జనసేన మచిలీపట్నం నియోజకవర్గము. Next one third one Harish Balayogi TDP Amalapuram. అంటే జమిలి ఎన్నికలపైన, అంటే ఇటీవల కాలంలో జమిలి ఎన్నికలపైన సంయుక్త పార్లమెంటు కమిటీ నిర్మించారు. దాంట్లో ఎంతమంది సభ్యులు, ఎంతమంది ఎంపీలు ఉన్నారంటే మొత్తం 31 మెంబర్స్ నాన్న. ఈ 31 మెంబర్స్లో ఒక్కసారి మనం గమనిస్తే ఓకే 21 మెంబర్స్ ఏమో లోక్సభ నుంచి, ఒక 10 మెంబర్స్ ఏమో 10 మెంబర్స్ రాజ్యసభ నుంచి ఎంపీలు ఎన్నికయ్యారు నాన్న. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. అంటే జమిలి ఎన్నికలు అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్, దేశం మొత్తం మీద ఒకేసారి ఎలక్షన్ జరగాలి. దీనివలన జీడిపి యొక్క వృద్ధి రేటు కూడా పెరుగుతుంది, అంటే ఖర్చు భారతదేశంలో ఖర్చు తగ్గుతుందనే ఉద్దేశంతో అంటే మోడీ గారు తీసుకురావడం జరుగుతుందండి. అండ్ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం 2024. అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1954లో ప్రారంభించారు. అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు ఈసారి 21 మెంబర్స్కి ఇచ్చారు, 21 మెంబర్స్ ప్రకటించారు. మరి దీంట్లో ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక వ్యక్తి, అంటే ఆంధ్రప్రదేశ్ చెందిన అభ్యుదయ రచయిత సంఘం అధ్యక్షుడు, మరి ఎవరంటే ఆంధ్రప్రదేశ్ రచయితకు పెనుగొండ లక్ష్మీనారాయణకు వచ్చినాము. మరి ఈయన ఒక అభ్యుదయ కవి మరియు నెక్స్ట్ అభ్యుదయ రచయిత సంఘం అధ్యక్షుడు, అభ్యుదయ రచయిత సంఘం అధ్యక్షుడు, అభ్యుదయ రచయిత సంఘం అధ్యక్షుడినే మనం ఏమంటామంటే అరసం పిలుస్తారు, అరసం. నెక్స్ట్ అభ్యుదయ కవిగా మంచి పేరున్న వ్యక్తినైనా సింపుల్గా అరసం అధ్యక్షుడు లేదా అభ్యుదయ రచయిత కవి అధ్యక్షుడిగా ఎవరున్నారంటే పెనుగొండ లక్ష్మీనారాయణ. ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం 2024 ఆంధ్రప్రదేశ్ చెంది. మరి ఈయన ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాకు చెందిన, అంటే పల్నాడు జిల్లా. ఒకసారి గమనిస్తే ఆయన రాసిన దీపికా పుస్తకానికి అవార్డు వచ్చింది. మరి దీపికా పుస్తకం 2021లో ప్రచురితమయ్యి చాలా మంచి పేరు పొందిందన్న. అందువలన దాన్ని గుర్తించిన కేంద్ర సాహిత్య అకాడమీ వారు లేటెస్ట్గా ఈయనకి అవార్డు ప్రకటించారు. మరి అవార్డు ఎప్పుడు ఇస్తారు ఈయనకంటే 2025 మార్చి 8వ తారీఖున ఇస్తారు. 2025 మార్చి 8వ తారీఖున ఇస్తారు. మరి పల్నాడు జిల్లా నూజండ్ల మండలము చెరువు కొమ్ము పాలెంలో జన్మించారు ఈయన. నెక్స్ట్ వన్ హిందీ రచయిత్రి గగన్ గిల్. నెక్స్ట్ ఆంగ్ల రచయిత్రి ఏస్ట్రిన్ కెరే.
సహా 21 మంది కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించాయి. అంటే దీంట్లో హిందీ రచయిత్రి పేరమ్మ గుర్తుపెట్టుకో గగన్ గిల్. నెక్స్ట్ ఆంగ్ల రచయిత్రమ్మ ఎస్ట్రైన్ ఖిరే. అంటే ఓవరాల్గా 21 మందికి లభించిన ఈ అవార్డు. అంటే దాంట్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి ఎవరంటే పెనుకొండ లక్ష్మీనారాయణ. మరి పెనుకొండ లక్ష్మీనారాయణ తొలి గ్రంథం అనేక, అంటే గ్రంథం పేరు అనేక. మరి ఈ గ్రంథం 2024లో ప్రచురితమైంది. నెక్స్ట్ వన్, తెలుగు సాహిత్యానికి చేసిన సేవకు పెనుకొండకు ఇటీవల అజోవిబో కందాలం ఫౌండేషన్ జీవన సాఫల్య పురస్కారం ప్రకటించింది. ఒకసారి గమనిస్తే తెలుగు సాహిత్యానికి చేసిన సేవకు పెనుగొండకు ఇటీవల అజోవిబో కందాలం ఫౌండేషన్ జీవన సాఫల్య పురస్కారం ప్రకటించింది. అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ ఇంపార్టెంట్ అవుతుంది మనకి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా యుఎన్ఓలో శ్రీ శ్రీ రవిశంకర్ ప్రసంగం. అంటే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అంటే యుఎన్ఓ ప్రధాన కార్యాలయమా యుఎన్ఓ హెడ్ క్వార్టర్ మరి ఎక్కడుందంటే న్యూయార్క్. మరి ఏ సందర్భంగా ప్రసంగిస్తారంటే మనకు తెలిసి ఎవరంటే శ్రీ శ్రీ రవిశంకర్ అంటే ఆధ్యాత్మిక గురువీన, ఇంకా చెప్పాలంటే ఆర్ట్ ఆఫ్ లివింగ్ వ్యవస్థాపకుడైన లేటెస్ట్గా ఈయనకి 2024లో Fiji next order of Fiji award పొందారమ్మా. Order of Fiji award, order of Fiji award 2024 okay ఎవరికి ఇచ్చారంటే పండిత్ రవిశంకర్. ఈయన ఒక ఆధ్యాత్మిక గురువు ఈయన. మరి ఏ సందర్భంలో ఈయన ప్రసంగిస్తారు అంటే ఇక్కడ 2024 డిసెంబర్ 21వ తారీఖున 2024 డిసెంబర్ 21 లేటెస్ట్గా యుఎన్ఓ అంటే దాదాపుగా 193 కంట్రీస్ 193 దేశాలు అంటే డిసెంబర్ 21వ తారీఖున అంటే ప్రపంచ ధ్యాన దినోత్సవం జరుపుకోవాలని ప్రకటించారు. లేటెస్ట్గా ప్రపంచ ధ్యాన దినోత్సవం అంటే world meditation day, world meditation day ప్రతి సంవత్సరం డిసెంబర్ 21వ తారీఖున జరుపుకోవాలని ప్రకటించారు. అలా పాస్ట్ వరల్డ్ మెడిటేషన్ డే సెలబ్రేషన్కి ఈయన అటెండ్ అవుతున్నారు. అంటే ప్రపంచ ధ్యాన దినోత్సవం ఫస్ట్ టైం జరపడం 2024. మరి డిసెంబర్ 21 ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఇదే ఫస్ట్ టైం నాన్న అన్ని దేశాలు జరుపుకుంటే వరల్డ్ మెడిటేషన్ డే. మరి ప్రథమ ధ్యాన దినోత్సవం ఎక్కడ జరుగుతుందంటే అంటే న్యూయార్క్, అంటే యుఎన్ఓ హెడ్ క్వార్టర్. మా ఇటీవల కాలంలో UNO 79 general assembly session జరిగింది. అంటే 79వ సాధారణ సభ, 79వ సాధారణ సభ అధ్యక్షుడు ఫిలిమాన్ యాంగ్. ఫిలిమాన్ యాంగ్ ఏ దేశం అంటే కామెరన్, అంటే కామెరన్ కంట్రీ. ప్రస్తుతం యుఎన్ఓలో భారత శాశ్వత ప్రతినిధి అంటే the permanent member of India అంటే యుఎన్ఓలో ఎవరంటే భారత శాశ్వత ప్రతినిధిగా ఉన్న వ్యక్తి ఎవరంటే పర్వతనేని హరీష్ గారు. పర్వతనేని హరీష్ గారు ఉన్నారు.
నెక్స్ట్ current affairs, కేరళలో మంకీ పాక్స్ వైరస్. భారతదేశంలో ఏదైనా ఒక డిసీజెస్, ఒక వైరస్ ఏదైనా ఫస్ట్ కేరళలోనే వస్తుందన్న. ఉదాహరణకి మంకీ పాక్స్ అన్న, అంటే మంకీ పాక్స్ అన్న, నెక్స్ట్ ఎంపాక్స్ అన్న అంటే కేరళ. అండ్ COVID-19 corona virus కూడా తొలిసారిగా ఎక్కడ వచ్చింది? కేరళలో వచ్చిందన్న. వైరస్ మ్యాక్సిమం కేరళ వస్తూ ఉంటాయి. మరలా మంకీ పాక్స్ కేరళలో అంటే వార్తల్లోకి వచ్చింది. నెక్స్ట్ ప్రాణాంతక మంకీ పాక్స్ అంటే ఒక 2 మెంబర్స్లో గుర్తించారు. అంటే ఆ ఇద్దరు కూడా యూఏఈ నుంచి ఇటీవల వచ్చారమ్మా. యూఏఈ అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి తిరిగి వచ్చారు, అంటే వారిలో గుర్తించారు. ప్రస్తుతం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ మరి వైనాడు మరియు కన్నూరు జిల్లా వ్యక్తులు గుర్తించారు. వైనాడు మరియు కన్నూరు జిల్లా వ్యక్తులు గుర్తించారు కేరళకు సంబంధించి. మనకి ఆఫ్రికా ఖండం అంటే రిపబ్లిక్ ఆఫ్ కాంగో దేశంలో మంకీ పాక్స్ అది ఎంపాక్స్ వ్యాధి వలన చాలామంది ప్రాణాలు కోల్పోయారు నాన్న. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. ఇటీవల కాలంలో వార్తలు ఉన్న చాందీపూర్ వైరస్ ఎక్కడంటే గుజరాత్ అని గుర్తుపెట్టుకో. చాందీపూర్ వైరస్ అంటే ఇటీవల కాలంలో వార్తలు ఉన్న వ్యాక్సిన్స్ కానీ వ్యాధులు కానీ ఒక దగ్గర నోట్స్ రాసుకుంటే మీకు చాలా ప్లస్ అవుతుంది. సరే, నెక్స్ట్ current affairs అమ్మ, క్యాన్సర్కు వ్యాక్సిన్ రష్యా. అంటే క్యాన్సర్ వ్యాధికి చాలా దేశాలు వ్యాక్సిన్స్ కనుగొంటున్నాయి, కానీ రష్యా తొలిసారిగా దీన్ని కనుగొని ఇంకా పేరు పెట్టలేదు, పర్టికులర్గా నేమ్ అనేది పెట్టలేదు. 2025 జనవరి నుంచి అందుబాటులో ఉంటుంది. రష్యా దేశంలో ఉన్న వ్యక్తులకు ఫ్రీగా అందిస్తున్నామా, ఫ్రీగా ఉచితంగా అందిస్తుంది. గమనిస్తే రష్యా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పనిచేసే radiology medical research centre general director Andrei Kaprin తెలిపారు. అంటే ఒకసారి గమనిస్తే ఈ వ్యాక్సిన్ గురించి ఎవరు తెలియజేశారంటే 2025 జనవరి నుంచి అందుబాటులో ఉంటుంది, ఫ్రీగా అందిస్తామనేది. ఒకసారి రష్యా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పనిచేసే radiology medical research centre general director ఎవరన్నా ఆయన పేరు ఆండ్రీ కాఫ్రిన్. ఓకే, ఆండ్రీ కాఫ్రిన్. మరి mRNA vaccine cancer కణితుల అభివృద్ధి రోగ సంబంధ కణాల వ్యాప్తిని అడ్డుకోవడానికి ఉపయోగపడుతుందంట. అంటే mRNA vaccine అంటే శరీరంలో అంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి, అంటే మన శరీరంలో ఏ వైరస్ వెళ్ళినా తట్టుకోవడానికి బాడీలో mRNA పనిచేస్తుందని మనకు తెలుస్తున్నాను. ఈ సమయంలో రష్యా అనేది ఇంకా వ్యాక్సిన్ పేరుని అనౌన్స్మెంట్ చేయలేదు. అంటే వ్యాక్సిన్కి ఇంకా పేరు పెట్టినా అంటే బయటికి చెప్పలేదు ఏమని పేరు పెట్టింది అనేది.
అంటే 2025 జనవరిలోకి అమలులోకి వస్తుంది, అప్పుడు చూద్దాం ఏంటనేది. సరే, నెక్స్ట్ current affairs 2025 జనవరి నుంచి UCC అమలు. UCC అంటే నానా యూనిఫామ్ సివిల్ కోడ్. అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే అన్ని మతాలకు అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం వహిస్తుంది. అలా దేశంలో స్వతంత్ర అనంతరము అంటే ఆఫ్టర్ ఇండిపెండెన్స్ డే ఫస్ట్ స్టేట్ అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం తీసుకొచ్చింది. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే 2025 జనవరి నుంచి. మరి యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే నాన్న ఉమ్మడి పౌరస్మృతి, ఉమ్మడి పౌరస్మృతి, ఉమ్మడి పౌరస్మృతి. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 44 తెలియజేస్తుంది. ఉమ్మడి పౌరస్మృతి అంటే అన్ని మతాలు అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం వహించడము. అలా దేశంలో తొలిసారిగా అంటే గతంలో స్వతంత్ర పూర్వం అయితే గోవా తీసుకొచ్చింది, ప్రజెంట్ స్వతంత్ర అనంతరం అయితే ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్. మరి ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. 2025 జనవరి నుంచి అమల్లోకి వస్తుంది యూనిఫామ్ సివిల్ కోడ్. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో యూనిఫామ్ సివిల్ కోడ్ని అమలు చేసిన రాష్ట్రము ఏంటి, తొలి రాష్ట్రం ఏంటి అంటే ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ రాష్ట్రం. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే Moldova will join the International Solar Alliance. దీన్నే ISA అని పిలుస్తారు, ISA. మరి ISA అంటే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ నానా. లేటెస్ట్గా ISAలో 104th కంట్రీగా 104వ దేశంగా పర్మనెంట్గా ఒక దేశం జాయిన్ అయ్యిందమ్మా. ఆ దేశమే అర్మేనియా. అర్మేనియా. ఇప్పుడు మరలా ఏ దేశం జాయిన్ అవుతుందంటే మాల్దోవా. మరి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఇది 2015లో ఏర్పాటు చేశారు నాన్న. దీని యొక్క హెడ్ క్వార్టర్ భారతదేశంలో గురుగ్రామ్లో ఉంది. గురుగ్రామ్, గురుగామ్ అంటాం, గురుగామ్ గురుగ్రామ్ అనవచ్చు. ఎక్కడంటే హర్యానా. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అమ్మ సౌరశక్తికి ప్రాధాన్యత ఇస్తుంది, అంటే సోలార్ ఎనర్జీకి ప్రాధాన్యత ఇస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అన్ని దేశాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఇది మనకి 2015 నుంచి పనిచేస్తుంది ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడుకుంటే అంతరిక్షంలో చైనా రికార్డ్. అంటే ఇటీవల కాలంలో స్పేస్ ప్రాధాన్యత చాలా పెరిగిందన్న. భారతదేశం కూడా గగనయాన్ ఇవన్నీ చేస్తుంది. గగనయాన్ కానీ లేటెస్ట్గా చంద్రయాన్ 3 ప్రయోగాలు ఇవన్నీ చూస్తున్నాం. అయితే స్పేస్ వాక్ గురించి, స్పేస్ వాక్ లేటెస్ట్గా మనకి 2024లో ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా 4 మెంబర్స్ వెళ్ళారు. దాంట్లో Sir Isaac Manu, Sarah Gillis, next Anna Menon, Scott Kidd.
అంటే అమెరికా గతంలో కూడా చేసింది, ఇప్పుడు అమెరికా యొక్క రికార్డ్ని చైనా క్రాస్ చేసింది. మరి అంతరిక్షంలో చైనా రికార్డ్ అనేది వార్తలో ఉంది. మరి డ్రాగన్ కంటే పిలుస్తారమ్మా, చైనాను డ్రాగన్ అంటాం. మరి డ్రాగన్ వ్యామగాములు కై సుజే సాంగ్లింగ్ డాంగ్లు 9 గంటల పాటు సుదీర్ఘంగా స్పేస్ వాక్ చేశారమ్మా, దాదాపుగా 9 అవర్స్. మరి ఏ రాకెట్ ద్వారా వెళ్ళారంటే వీళ్ళు అమ్మ సెంగ్జో, ఓకే, సెంగ్జో 19 నౌక ద్వారా. మరి వాళ్ళు అంతరిక్ష రంగంలోకి వెళ్ళినప్పుడు స్పేస్ వాక్ చేసినప్పుడు వారు ధరించిన సూట్, ఓకే, పెయిటియన్ స్పేస్ సూట్లు ధరించారమ్మా. ఓకే, పెయిటియన్ స్పేస్ సూట్లు. మరి ఏ రాకెట్ అంటే సెంగ్జో 19 రాకెట్, సెంగ్జో లేదా సెంగ్జా అని పిలుస్తారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా దోక్లం సమీపంలో చైనా గ్రామాలు. మరి దోక్లం అనే ప్రాంతము భారతదేశం, భూటన్, చైనా యొక్క ట్రై జంక్షన్గా పిలుస్తారు. భారత్, భూటాన్ అండ్ చైనా అంటే ఈ మూడు దేశాల యొక్క ట్రై జంక్షన్ ఏంటంటే డోక్లాం. మరి డోక్లాం వివాదం అంటాం, డోక్లాం వివాదము మన జాగ్రఫీలో వింటాం మనం ఎక్కువగా. మరి భూటాన్కి చెందిన భూభాగంలో గత 8 సంవత్సరాలుగా చైనా నిర్మించిన గ్రామాలు 22. మరి దీనిలో 8 గ్రామాలు 2020 తర్వాతే వచ్చాయని శాటిలైట్స్ ద్వారా గుర్తించారు. అంటే డోక్లాం అనే ప్రాంతం ప్రధానంగా అయితే భూటాన్లో ఉంది. ఈ ప్రాంతంలో ఈ భూటాన్కి చెందిన భూభాగంలో గత 8 సంవత్సరాలుగా చైనా నిర్మించిన గ్రామాలు 22. పర్టికులర్గా 2020 తర్వాతే ఒక 8 గ్రామాలని ఏర్పాటు చేసింది ఎవరంటే చైనా వారు. మరి 22 గ్రామాల్లో జీవు అనే గ్రామం అతిపెద్దది. నెక్స్ట్ వన్ సిలిగురి కారిడార్, దీన్ని చికెన్ నెక్స్ అని పిలుస్తాం. చికెన్ నెక్స్కు ముప్పుగా మారవచ్చు. అంటే ఈ చైనా అనేది ఈ ప్రాంతంలో గ్రామాలను ఏర్పాటు చేస్తుందంటే ఇక్కడ సిలిగిరి లేదా దాన్ని సిలిగురి కారిడార్ లేదా చికెన్ నెక్స్ అని పిలుస్తారు. ఈ ప్రాంతాన్ని చైనా ఆక్యుపై చేస్తుందనే భయంతో ఉన్నారు నాన్న. ఎప్పుడైతే ఆక్యుపై చేస్తుందో భారతదేశానికి కూడా కొద్దిగా డేంజరస్. ఎందుకంటే ఇక్కడ సిలిగురి లేదా చికెన్ నెక్స్ మరి ఈ ప్రాంతం గుండా భారతదేశంలో ఈశాన్య రాష్ట్ర ప్రజలు రోడ్డు మార్గాలు, రవాణా మార్గాలు దాని ద్వారా వెళ్తారేమో, వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటారు. మరి ఈశాన్య భారతదేశంలో 8 రాష్ట్రాలకు రైలు, రోడ్డు మార్గాలు ఈ ప్రదేశం నుంచే వెళ్తాయంట. నెక్స్ట్ బెంగాల్లో ఉన్న ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం 22 కిలోమీటర్ వెడల్పు ఉంది. నెక్స్ట్ చైనాకు చెందిన చుంబీ లోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఓకే, చుంబీ లోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఓకే, దేనికంటే దోక్లాంకి.
సరే, next current affairs, Modi Kuwait పర్యటన. మోడీ గారు ఇటీవల కాలంలో చేసిన పర్యటన, విదేశీ పర్యటనలు అంటే మోడీ గారు కానీ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము చేసిన విదేశీ పర్యటనలు, వారితో చేసుకున్న అగ్రిమెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, ఒప్పందాలు. మరి ఇప్పుడు కువైట్ దేశానికి వెళ్ళబోతున్నారేమో కువైట్. మరి ఈ రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పెంపొందించుకుంటారు, వారి మధ్య పరస్పర ఒప్పందాలు కూడా జరుగుతాయి నాన్న. మరి డిసెంబర్ 21 నుంచి మొత్తం 2 రోజుల పాటు, మొత్తం 2 డేస్. మరి Kuwait Raj Sheikh Saleh Al Ahmad Al Jaber Al Sabah, అలాగే ఉంటాయి పేర్లు గుర్తుపెట్టుకో. కువైట్ రాజమా Sheikh Saleh Al Ahmad Al Jaber Al Sabah. మరి దాదాపు 43 సంవత్సరాల తర్వాత భారత ప్రధాని కువైట్ పర్యటన. అంటే 43 సంవత్సరాల తర్వాత కువైట్కు పర్యటనకి వెళ్దాము భారత ప్రధాని ఇదే తొలిసారిగా. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs, 2025-2026 వృద్ధి 6.6%. భారతదేశం యొక్క వృద్ధి రేట్ని 2025-26 సంవత్సరానికి నెక్స్ట్ 6.6%గా ఏ సంస్థ అంచనా వేసింది ఇటీవల కాలంలో? అంటే ఇందురా, గుర్తుపెట్టుకో ఇందురా. ఓకేనా, ఇందురా. మరి ఇందురా అంటే ఇండియన్ రేటింగ్స్ అండ్ రీసెర్చ్. అంటే ఇటీవల కాలంలో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేట్ని ఆయా సంస్థలు అంచనా వేస్తాయి, వాటిని గుర్తుపెట్టుకో. లేటెస్ట్గా ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు 2024-25 సంవత్సరానికి భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని 6.5% తగ్గించింది. అంటే గతంలో 7% ఉన్న వృద్ధి రేటుని నెక్స్ట్ 6.5% తగ్గించిందను. ఇదే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 2025-26కి అయితే 26కి 7.2% ఉన్న జీడిపిని 7% తగ్గించింది, 7%గా అంచనా వేసింది. అంటే వృద్ధి రేట్లు ఎప్పుడు మారుతూ ఉంటాయి నాన్న. ఓకేనా, మీరు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందు చూస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.